మా యోగి మైక్లో ఏదో మాట్లాడుతుంది, వినేద్దాం.
ఇయర్ చెప్పు.
మైక్లో సహనాభవతు శ్లోకం చెప్పిన తర్వాత యోగి అయితే ఆసనాస్ కొన్ని డెమో చేసిందండి. అయితే అబోవ్ 60 ఇయర్స్ అయిన తర్వాత నెక్స్ట్ 50 to 60 years వాళ్ళు కొంచెం మధ్యలో గ్యాప్ అడిగారు. సో ఆ గ్యాప్లో యోగి అయితే డెమో చేసిందండి. అండ్ ఇంకొకటి ఏంటి అంటే యోగి మైక్లో ఎటువంటి భయం లేకుండా చాలా స్పష్టంగా శ్లోకం అనేది చెప్తుంది. మీరు ఇందాక విన్నారు కదా. ఇది నేను 2 or 3 times observe చేశానండి. మనం ఇంటి దగ్గర చెప్తూ ఉంటే దాన్ని బట్టి అది మైక్లో కూడా అంతే ధైర్యంగా చెప్తుంది. ఇంకా ఇక్కడైతే కాంపిటీషన్ స్టార్ట్ అవ్వడానికి సో అందరినీ కూడా స్టేజ్ మీదకి రమ్మని పిలుస్తున్నారు. ఎవరైతే డిస్ట్రిక్ట్ మెంబర్స్ ఉన్నారో వాళ్ళందరూ కూడా ఒకసారి స్టేజ్ మీదకి వచ్చినాక ఈవెంట్ అయితే స్టార్ట్ చేసుకుంటాం కదా, సో అదే జరుగుతుందండి ఇక్కడ. ఇంకొకటి ఏంటి అంటే యాక్చువల్లీ మెంబర్స్ అందరూ ఉన్నారు, అఫీషియల్స్ ఎవరైతే రావాలో వాళ్ళు రావాలి, కానీ వాళ్ళు ఈవినింగ్ మీట్కి వస్తానన్నారంట. అందుకని చెప్పి మార్నింగే జస్ట్ ఆ మెంబర్స్ని పిలిచి స్టార్ట్ చేద్దాం అనుకున్నాము. ఈలోపు మా డాడీ అయితే నన్ను స్టేజ్ మీదకి పిలిచారండి. సో స్టేజ్ మీదకి వెళ్ళిన తర్వాత మేము ఈవెంట్ ఎవరెవరికి పెట్టాలి, ఏంటి, ఎలా అవుతుంది అని చెప్పి అడుగుతుంటే నేను చెప్తున్నాను. సో ఎట్లా పెట్టాలి ఏంటి అనేది. ఈలోపు ఈవెంట్ అయితే వాళ్ళు రెడీ అయ్యి వచ్చారు. సో ఇది వచ్చేసి 40 to 50 age group అండి. సో వీళ్ళకి ఎట్లా అంటే పార్ట్స్ పార్ట్స్గా డివైడ్ చేశారండి year. Part A, part B, part C అంటే ఏజ్ గ్రూప్స్ని అలా డివైడ్ చేశారు. సో వీళ్ళు ఫైనల్ రౌండ్ అయితే ఇది. అండ్ ఇంకొకటి, మా యోగి ఏదైనా సాధించిన తర్వాత దాని హ్యాపీనెస్ చూడండి, చాలా బాగుంటుందండి. అన్న.